జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు శివ. నేను బజరంగ్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఇంతకు ముందు కూడా అధ్యక్షుడే ఉండే, మధ్యలో కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చాయి. మళ్ళీ ఎక్కడైతే ఓడిపోయిన దగ్గరనే మళ్ళీ గెలిచాం మేము. ముందుగా మా బాస్ బజరంగ్ సేన జాతీయ అధ్యక్షులైన రణ్వీర్ పటేరియా గారికి నేను కృతజ్ఞత వ్యక్తం చేస్తున్నాను. వారి వల్ల నేను బజరంగ్ సేన తెలంగాణకు రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉండడం జరుగుతున్నది. మా ముఖ్య ఉద్దేశము గోమాతను జాతీయ ప్రాణిగా చేయాలి. గోవులను హతమారుస్తున్నారు, కబేలాలు తీసి గోవులను ఎక్కడ పడితే అక్కడ పోస్తున్నారు. చాలా కబేలాలు ఏర్పడ్డాయి. ఈ యొక్క భాగ్యనగరం అనేది, తెలంగాణ అనేది ఒక చిన్నపాటి పాకిస్తాన్ లాగా తయారైపోతుంది అని భయం ఏర్పడుతున్నది అన్నట్టు. ఏ విధంగా ఇప్పుడు మీరు చూసినట్టయితే ఒక దిక్కు బెంగాల్ కానివ్వండి, ఇంకో దిక్కు నేపాల్ కానివ్వండి, ఇంకో దిక్కు కాశ్మీర్ కానివ్వండి, అల్ల కల్లోలం అయిపోయింది. ఇప్పుడు రాను రాను వేరే ఇది ఈ ప్రభావం అనేది తెలంగాణ పైన కూడా పడబోతుంది. మనం ఇట్లానే ముడుచుకొని కూర్చుంటే రేపటికి తెలంగాణ అనేది ఒక చిన్న పాకిస్తాన్ లాగా తయారైపోతుంది. ఆల్రెడీ నిజాములు మన మీద ఎట్లా ఎట్లా జులుం చేసారో, మనం వాటితో కొట్లాడి ఎట్లా బయటకు వచ్చినామో మనకు తెలుసు. కాబట్టి మళ్ళీ ఆ పరిస్థితి రావద్దంటే ప్రతి ఒక్క హిందూ సింహం లాగా గర్జించాలి, ముందుకు వెళ్ళాలి ధర్మం కోసం ఎన్ని కష్టాలైనా సరే. ఇప్పుడు లవ్ జిహాద్లు, తరచూ అమ్మాయిలు లవ్ జిహాద్లకు గురవుతున్నారు, ముస్లిం వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు. అట్లా ఆ విధంగా వాళ్ళు ఏదో ట్రాప్ చేసి ట్రాప్ చేసి మన వాళ్ళని మత మార్పిడి చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ గ్రహించి ప్రతి ఒక్క హిందూ బంధువు, ప్రతి ఒక్క హిందూ సోదరుడు కూడా ఒక సింహం లాగా గర్జించడానికి ఈ యొక్క బజరంగ్ సేన ఉన్నది. మా మా యొక్క లక్ష్యం ఏంటంటే ఈ లవ్ జిహాద్లను ఆపడము, ధర్మాంతరాన్ని మత మార్పిడిలను ఆపడము, అదేవిధంగా గోమాతను జాతీయ ప్రాణిగా చేయడం అన్నది మా ముఖ్య లక్ష్యము. ఇట్లాంటి ఎన్నో లక్ష్యాలు ధర్మం కోసము అఖండ భారతం సృష్టించడానికి మేము ఎంత దూరమైనా వెళ్తాము. ఆల్రెడీ.
అందరికీ జై శ్రీరామ్. మన ఈ దేవాలయంలో మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా శివప్రసాద్ గారికి ధన్యవాదాలు. తర్వాత మనకు మనం భారతీయులుగా మొదటిగా గౌ గర్వించాలి. తర్వాత మన భారతదేశంలో ఉన్నటువంటి మన సాంప్రదాయాల్ని మనం కాపాడుకోవాలి. అందులో ముఖ్యంగా గోమాత సంరక్షణ అనేది ముక్కోటి దేవతల్ని సంరక్షించుకునేటువంటి దాంట్లో అర్థం ఉంది. కాబట్టి ఈ యొక్క బజరంగ్ సేన అధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి శ్రీ శివప్రసాద్ గారు మంచి కృషి చేసి వారి ఉత్సాహం, స్పిరిట్ అంతా నాకు అవగతంగా ఉంది. కాబట్టి ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. ఏ సంస్థని మనం విమర్శించకుండా మనం ఏం చేయాలనుకుంటామో దాని మీదనే దృష్టి సారించాలని నన్ను అడ్వైజర్ గా ఉండమన్నందుకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్ అందరికి. నేను రాఘవేందర్ అడ్వకేట్ అండి. మన జాతీయ అధ్యక్షుడు రణ్వీర్ పటేరియా గారు మన శివప్రసాద్ గారికి జాతీయ రాష్ట్ర అధ్యక్షునిగా ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు నన్ను స్టేట్ జనరల్ సెక్రటరీగా మరియు లీగల్ అడ్వైజర్ గా నియమించినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మన ధర్మం కోసము, మన దేశం కోసము ఆర్ఎస్ఎస్ కానీ, విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ, మన హిందూ సంఘాలు ఎలా పనిచేస్తున్నాయో అట్లనే మన బజరంగ్ సేన కూడా ఆ విధంగానే చేస్తది. ప్లస్ మన శివప్రసాద్ గారు ముందు చెప్పినట్లు లవ్ జిహాద్, ఇది ఏదైతే మన గోహత్యలు ఉన్నాయో అవి ని- నివారించడానికి మన ధర్మం కోసము మా వంతు ఎల్లవేళలా ఎనీ టైం మా నుంచి అయినంత వరకు, మా తుది శ్వాస వరకు కూడా మేము ప్రయత్నం చేస్తాము. మాకు కూడా ఈ గవర్నమెంట్ కూడా ఒక బిల్ తీసుకురావాలి. ఏమన్నానంటే గోహత్యలను నివారించడానికి ఎస్పెషల్లీ హిందువులు కన్వర్షన్ కాకుండా, క్రిస్టియానిటీకి కానీ ముస్లింస్ లో కన్వర్షన్ కాకుండా అమెండ్మెంట్ తీసుకొచ్చి బిల్లుని పాస్ చేయాలని స్టేట్ గవర్నమెంట్ ని, సెంట్రల్ గవర్నమెంట్ ని కూడా మేము రిక్వజిషన్ లెటర్స్ పెట్టినాము. దానికి కూడా మా వంతు సహాయ సహకారాలు చేస్తున్నాం. మీరు కూడా అందరూ మన హిందూ ధర్మం కోసం ఎల్లవేళలా కృషి చేయాలని కోరుకుంటూ, నాకు ఈ అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు శివప్రసాద్ గారికి మరియు బజరంగ్ సేన జాతీయ అధ్యక్షులు రణధీర్ పటేరియా గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.